నా యొక్క నమస్కారం. గోపాల్ గారు చాలా విషయాలు చెప్పుకొచ్చారు. బాలరాజు గారు రావడంతో ఆయనకు మైక్ ఇచ్చాం. ఆయన కూడా ఒక సత్యాన్ని వారు మీ ముందు ఉంచారు. ఆ సత్యం ఏంటంటే, ముందుగా నేను అన్ని విషయాలు మాట్లాడకంటే ముందు ఒక విషయాన్ని మీకు స్పష్టం చేయాలి. సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ పెద్ద గ్రామ పంచాయతీ. ఇక్కడ విభేదాలు మనం సృష్టించుకోవద్దు, అందరం కలిసి పనిచేసుకుందాం. వేరే పార్టీ వారు ఎవరైనా పెట్టుకుంటే క్యాండిడేట్ పెట్టుకొని గాని మనలో మనకు పోటీ ఉండకూడదు. మనందరం కలిసి పనిచేసుకుందాం. మనందరి సమిష్టి కృషితో సత్యనారాయణపురాన్ని బాగా చేసుకుందాం అనే ఒక సత్సంకల్పంతో సర్పంచ్ ఎన్నికలు మొదలైన తర్వాత, నామినేషన్ ఘట్టం అయిపోయిన తర్వాత, విత్డ్రాల కంటే ముందు మన తరపున, మనందరి తరపున పోటీ చేస్తున్నటువంటి ఇరు పక్షాల వాళ్ళని మేము పిలిచాం. అందులో మొదటి నుంచి సీనియర్ కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి దండు బాలరాజు గారి సతీమణి అనురాధ గారి తరపున కొంతమంది, ఇప్పుడు ఎవరైతే మంగల్ రవి అనేటువంటి వ్యక్తి, ఆయన కూడా నేను కూడా పోటీ చేస్తున్నానంటే ఆయన తరపున ఉన్నటువంటి కొంతమందికి నేను బాలరాజు గారు మా ఇంటికి ఆహ్వానించాం. రండి, కూర్చుని మాట్లాడుకుందాం, ఇద్దరు మన వాళ్ళే, సభ్యుల యొక్క వచ్చినటువంటి నాయకుల యొక్క కార్యకర్తల అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందాం. ఇద్దరు ఒకే పార్టీ తరఫున పోటీ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఎవరొకరికి అవకాశం మేము కలిగిస్తాం, మేము అన్ని విధాలుగా ఆలోచించే చేస్తాం అని ఇరుపక్షాల వాళ్ళని మా ఇంటికి మేము పిలిపించాం. మా పిలుపును గౌరవించి బాలరాజు గారు, గోపాల్ గారు, దాంతో పాటు ఒక 100, 150 మంది, 200 మంది కార్యకర్తలు బాన్సువాడకు వచ్చారు.
అవతల పక్షాన రవిని ఎవరు సమర్థిస్తున్నారో మన పాత సర్పంచ్ గారి భర్త బుజ్జి గారు కూడా నేనే ఫోన్ చేశాను. బుజ్జి ఇట్లా వస్తున్నారు, మరి రండి మాట్లాడుకుందాం, నాకేమి బాలరాజు చుట్టం కాదు, నువ్వేం దుష్మన్ కాదు, ఎవరైతే గెలుస్తారో ఎవరికి మద్దతు ఎక్కువ ఉందో మనం మాట్లాడుకుందాం రండి అని నేనే ఫోన్ చేశాను. రెడ్డిరాజు గారికి ఫోన్ చేశాను. బాలరాజు గారితో పాటు వచ్చినటువంటి వ్యక్తులందరూ వచ్చి కూర్చున్నారు. ఆ సందర్భంలో బాలరాజు గారు, ఈ బాలరాజు గారు, కాసుల బాలరాజు గారు, ఇంకా ఎవరు రాకపోయినా, బుజ్జి రాకపోయినా ఈయన 5 సార్లు ఫోన్ చేశాడు, నా పక్కనే కూర్చుంది. అంతకంటే ముందు పొద్దున నేను ఫోన్ చేసిన, వస్తాడు. ఈయన 5 సార్లు 6 సార్లు ఫోన్ చేశాడు, నో రిప్లై, జవాబు లేదు. ఇంకా అయినా వస్తాడేమో, ఫోన్ ఏమైనా స్విచ్ ఆఫ్ అయిందేమో, వస్తాడేమో అని దాదాపు గంట 2 గంటలు బట్టి కూర్చున్నాం ఆయన కోసం. రాలే. రెడ్డిరాజు గారు వచ్చారు. ఏమండి రెడ్డిరాజు గారు, మరి మీరు వచ్చారు కదా, ఆయన అంటే వస్తున్నాడు, సరే వస్తాడు వస్తాను, సరే అందరు పొద్దున్నే రమ్మన్నాం కదా అని చెప్పేసి ఓ 20 మందికి టిఫిన్ కూడా తయారు చేసినాం మా ఇంట్లో. సరే పొద్దునే వస్తారు కదా, ఉన్న కాడికి వచ్చి టిఫిన్ చేద్దాం, టిఫిన్ కూడా తయారు చేసి టిఫిన్ చేయలే ఇంకా మేము వచ్చేదాకా. గంట అయింది, 2 గంటలైంది, రాలే. అప్పుడు ఏం చేయాలి మేము? వచ్చినటువంటి బాలరాజు గారు, బాలరాజు గారు సతీమణి, బాలరాజు గారు ఎమ్మడి వచ్చినటువంటి కార్యకర్తలు వాళ్ళు మన వాళ్ళే, నువ్వు కూడా మనవాడివే. మేము ముందుగానే చెప్పలే కదా, బాలరాజు గారి సతీమణికే ఇస్తున్నామని చెప్తే నువ్వు రాలేకపోతే ఒక అర్థం ఉంది. మేము ఎవరి పేరు చెప్పలే. కూర్చున్న జాగాలో ఊహించుకొని, లేదు బాలరాజు గారు, కాసుల బాలరాజు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు దండు బాలరాజు గారికే చెప్తారని ఊహించుకొని రాకపోతే తప్పెవరు? మీకు గంట 2 గంటలు ఈయన పాపం అయితే 5-6 సార్లు ఫోన్ చేసిండు కాసుల బాలరాజు గారు, నో రిప్లై. ఆ సందర్భంలో వచ్చినటువంటి కార్యకర్తలు ముఖ్యులు వారిని అవమానపరచొద్దు కదా, అగౌరవపరచొద్దు కదా. సరిగా వచ్చిన వారు, మనం నమ్ముకొని వచ్చినటువంటి వారు, మన మాటను గౌరవించి వచ్చినటువంటి వారిని మనం గౌరవించాలనే ఉద్దేశంతో ఆఖరిలో వాళ్ళు ఏం చేయాలి సార్, ఏం చేయాలి సార్ అంటే, ఉందాం కొద్ది ఆగండి బాబు, కొద్ది ఆగండి, వస్తున్నాం, ఆగండి ఆగండి ఆపినాం. ఈ ఆఖరికి రాడు అని తెలిసిన తర్వాత ఆ చివరి క్షణంలో దండు అనురాధ బాలరాజు గారే మా సర్పంచ్ అభ్యర్థి గారిని డిక్లేర్ చేశారు.